డీటెయిల్స్ చూస్తే ఉన్నావ్ అత్యాచార కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో ఇటీవలే సెంగార్ కు ఢిల్లీ హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ తీర్పిచ్చింది. అయితే ఢిల్లీ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సిబిఐ సవాల్ చేసింది. కుల్దీప్ బయటకొస్తే కేసుపై ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపింది. దీనిపై విచారణ చేపట్టిన అత్యున్నత ధర్మాసనం ఢిల్లీ హైకోర్టు తీర్పుపై స్టే విధించింది. 4 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని సూచించింది. అంతేకాకుండా సెంగార్ కు సుప్రీం నోటీసులు జారీ చేసింది. ఉన్నావ్ అత్యాచార కేసుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, సుప్రీం జారీ చేసిన నోటీసుల్లో ఏమని పేర్కొంది?
యాసింధు, దాదాపు ఉన్నావ్ కేసుకు సంబంధించినటువంటి దాదాపు వారం రోజుల నుంచి ఏదైతే ఢిల్లీలో చేస్తున్నటువంటి ఉన్నావ్ బాధితులకు కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి అటు పార్లమెంట్లో కానీ ఇటు పార్లమెంట్ ఆవరణలో, తర్వాత జంతర్ మంతర్ అనేక ప్రాంతాల్లో కూడా అర్ధరాత్రి పూట ఒకవైపు నిరసనలు వ్యక్తపరుస్తున్నారు. అయితే ముఖ్యంగా ఢిల్లీ హైకోర్టుకు సంబంధించినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా ఏదైతే బాధితులు చేస్తున్నటువంటి కుటుంబ సభ్యులకు ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనము కీలకమైనటువంటి ఏదైతే అంటే వాళ్ళు అంటే నిందితుడిని శిక్షించాలి అంటూ కూడా ఏదైతే వాళ్ళు కోరుతున్నటువంటి కోరికను మాత్రం సుప్రీంకోర్టు ఈ రోజు ఇచ్చినటువంటి ఆదేశాలతో ఒక్కసారి కూడా ఈ సమస్యకు కొంత బాధితులు కొంతసేపు మాత్రము ఆనందం వ్యక్తపరిచారని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ఉన్నావ్కు సంబంధించినటువంటిది 2017లో బాధితురాలు అంటే దాదాపు తను 17 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు తనని అపహరించి 10 రోజుల తర్వాత వదిలిపెట్టిన సంఘటన. తర్వాత తను అంటే మనకు 2017 జూలై 22వ తేదీన ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి కూడా లేఖ రాయడంతో ఒక్కసారిగా కూడా దేశవ్యాప్తంగా పెను సంచలనం ఉన్నటువంటి ఉన్నావ్కు సంబంధించినటువంటి ఏదైతే కేసుకు సంబంధించినటువంటిది ఈరోజు సుప్రీంకోర్టు కీలకమైనటువంటి ఆదేశాలు. దాదాపు డిసెంబర్ 23వ తేదీన హైకోర్టు అంటే మనకు 2019లో ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే కేసు అంటే ఉన్నావ్ కేసుకి సంబంధించినటువంటి బాధితురాలకు దాదాపు ఎవరైతే కుల్దీప్ సింగ్ సెంగార్ బీజేపీ మాజీ ఎమ్మెల్యే అతడు అంటే ఇప్పుడు అతని శాసనసభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేశారు, శిక్ష కూడా విధించారు. అయితే 2019లో ఏదైతే విధించినటువంటి కేసుకు సంబంధించినటువంటిది ఆయనకు మరణశిక్ష విధించడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటిది ఏదైతే తన కేసుకు అంటే శిక్షను కూడా నిలుపుదల చేస్తూ ఢిల్లీ హైకోర్టు దాదాపు డిసెంబర్ 23వ తేదీన కీలకమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిని ప్రశ్నిస్తూ ఉన్న బాధితురాలు కుటుంబ సభ్యులు, తర్వాత ఎవరైతే బాధితురాలో అర్ధరాత్రి పూట ఇక్కడ ఢిల్లీలో ధర్నాలు నిరసనలతో కూడా అతడు బయటికి వచ్చాడంటే మమ్మల్ని, మా కుటుంబాన్ని కూడా ఎన్ని కిలోమీటర్ల దూరం ఉన్నా కూడా మమ్మల్ని చంపేస్తాడు అంటూ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి నిరసనలకు అటు సిబిఐ కూడా సుప్రీంకోర్టులో కూడా కేసు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే వెకేషన్కి సంబంధించినటువంటి కోర్టులో ఈ రోజు జరిగినటువంటి సిజేఏ ఇక్కడ సూర్యకాంతం ముగ్గురితో కూడినటువంటి ధర్మాసనము కీలకమైనటువంటి ఉత్తర్వులు జారీ చేసింది, ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఉత్తర్వులను నిలుపుదల చేస్తూ ఖచ్చితంగా దీనికి 4 వారాల లోపల దీనికి కుల్దీప్ సింఘాల్కి నోటీసులు జారీ చేసింది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఎవరైతే అంటే సిబిఐ చేసినటువంటి పిటిషనే కాకుండా మరికొంతమంది ఎమ్మెల్యే అంటే మహిళా న్యాయవాదులు కూడా పిటిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. స్టేను విధి అంటే ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల నిలుపుదల చేయాలంటూ కూడా అటు మహిళా సంఘాలు అనుకోవచ్చు, మహిళా నేతలంతా కూడా ఢిల్లీ రోడ్ల మీద కూడా నిరసనలు తెలుపుతున్నటువంటిది వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఉదయం. ఒక్కసారిగా కూడా సుప్రీంకోర్టు ఈ రోజు ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను నిలుపుదల చేస్తూ అంటే దాదాపు మనకు 4 వారాల్లో దీనికి సంబంధించినటువంటిది దాఖలు చేయాలి, కౌంటర్ దాఖలు చేయాలి అంటూ కూడా కుల్దీప్ సింగ్ సెంగార్కు నోటీసులు జారీ చేసినటువంటిది సుప్రీంకోర్టు. ప్రస్తుతానికి మాత్రము కేసుకు సంబంధించినటువంటిది అంటే ఇప్పుడు ప్రస్తుతము తీహార్ జైల్లోనే కుల్దీప్ సింగ్ సెంగార్ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను నిలుపుదల చేయాలంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం చేసినటువంటి ఏదైతే ఆదేశాలకు ఒక్కసారిగా మహిళా సంఘాల నుంచి కానీ బాధితురాలకు ఏదైతే మద్దతు తెలుపుతున్నటువంటి అనేక ఎన్జిఓస్ కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఎందుకంటే ఒక మహిళ బయటికి వచ్చి తనపై అన్యాయం జరిగింది అంటూ కూడా గత సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి ఈ రోజు సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చేటటువంటి ఉత్తర్వులే చాలా కీలకము. ఎందుకంటే ఏ మహిళ కూడా, ఏ అమ్మాయి అయినా కూడా బయటకు వచ్చి చెప్పాలంటే కూడా భయపడుతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి ఆదేశాలే చాలా కీలకమంటూ కూడా ఏదైతే అంటే వాదనలు వినిపించే ముందర కూడా దాదాపు ఉదయం 8 గంటల నుంచి కూడా చాలా మంది కూడా సుప్రీంకోర్టు బయట ఉన్నటువంటి చెప్పినటువంటి అంశాలు. కానీ ఒక్కసారిగా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలే తో ఒక్కసారిగా కూడా న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది అంటూ కూడా బాధితులు ప్రస్తుతం చెప్తున్నటువంటి అంశం.
Right, thank you Kala.